పెద్దపల్లి శ్రీ సిద్ధార్థ ప్రైవేట్ ఆసుపత్రిపై దాడిని నిరసిస్తూ వైద్యులు ఆందోళనకు దిగారు. వైద్యులు ప్రాణాలను నిలబెట్టాలని చూస్తారే తప్ప తీయరని వైద్యులపై దాడిని ఖండిస్తున్నామన్నారు. అనంతరం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, రామగుండం సిపి శ్రీనివాసులకు వినతి పత్రాన్ని సమర్పించారు. వైద్యుడిపై దాడికి నిరసిస్తూ పెద్దపల్లిలో అన్ని ప్రైవేట్ హాస్పిటళ్లు బంద్కు ఐఎంఏ పిలుపునిచ్చింది. అయితే డాక్టర్ల ఫిర్యాదు మేరకు పాప తండ్రిపై పోలీసులు కేసును నమోదు చేశారు.
పిల్లల డాక్టర్ అయినటువంటి డాక్టర్ రాజేష్ మీద హత్యాయత్నం జరిగింది. అంటే ఒక పేషెంట్ వాళ్ళు డాక్టర్ రాజేష్ను పబ్లిక్ చూస్తూ ఉండగానే రోడ్డు పైన వెంబడి చేసుకుంటూ డాక్టర్ పరిగెత్తుతూ ఉంటే కూడా ఆయన మీద కత్తిపోట్లతో కత్తితోని దాడి చేసి ఆయన కత్తిపోట్లకు గురి చేయడం జరిగింది. సో మూడు రోజుల కిందట పాప అడ్మిట్ అయింది డాక్టర్ గారి దగ్గర. ఆయన చూశాడు, మూడు రోజులు ట్రీట్మెంట్ ఇచ్చిండు, పేషెంట్ బాగానే ఉంది, పాప ఏడు నెలల పాప. సో అయిపోయినాక ట్రీట్మెంట్ ఇచ్చినాక ఇంటికి తీసుకెళ్ళిండ్రు, డిశ్చార్జ్ చేసిండ్రు. అయినాక కూడా ఇంకొక రెండు రోజులు ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది అని రోజు వచ్చి ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారు. నిన్న కూడా ఇంజెక్షన్స్ వచ్చి తీసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా అలానే ఇంజెక్షన్స్ తీసుకున్నారు. సో తీసుకున్నాక కూడా ఇంకా పే బేబీ కొద్దిగా ఇంకా ప్రాబ్లం ఉంటుంది అన్న విధంగానే చూసుకొని మరి కొంచెం karimnagar తీసుకొని పోతే ఒకసారి చూ తీసుకొని పోవాల్సి వస్తుంది, ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే తగ్గట్లేదు కదా అని చెప్తే karimnagar తీసుకొని పోతుండ్రు. karimnagarలో బేబీ డెత్ అయింది. ఒక ఆరు ఈయన పంపించినాక అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చినాక స్టేబుల్ అయినాక కూడా ఆ తర్వాత ఆరు గంటలకు బేబీ సడన్ కార్డియాక్ అరెస్ట్ అయింది, డెత్ అయింది. డెత్ అయిన క్రమంలో ఇక్కడ ఆ పేషెంట్ తాలూకు అటెండర్లు కానీ ఇంకెవరైనా కానీ డైరెక్ట్గా డాక్టర్ మీద హత్యాయత్నానికి అంటే కత్తి పట్టుకొని వచ్చి డైరెక్టర్ డైరెక్ట్గా డాక్టర్ను ఛాంబర్లోనే పొడవడానికి ప్రయత్నం చేస్తే డాక్టర్ తన ప్రాణాలను కాపాడుకోవడానికి బయటికి ఉరికితే.